ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam T V. నేను మీ చార్మి. స్కామ్స్ నుంచి దూరంగా ఉండండి, మీ బ్యాంక్ ఖాతాలు ఖాళీ అవ్వకుండా కాపాడుకోండి. జన్మభూమి ఎక్స్ప్రెస్ ఎట్టకేలకు అనపర్తి వాళ్ళకి సంక్రాంతి ఓ పది రోజుల ముందే వచ్చిందని చెప్పాలి ఖచ్చితంగా. అయితే ఇదంతా ఒక మంచి గుడ్ న్యూస్ లాగానే తీసుకోవచ్చు. ఎందుకంటే ఇన్ని రోజుల పాటు ఈ అనపర్తి రైల్వే స్టేషన్ ఏదైతే ఉందో అక్కడ రైల్స్ కూడా కొన్ని కొన్ని ఆగకపోవడము, అదేవిధంగా దాన్ని కంప్లీట్గా ఆపివేయడం జరిగింది. దాని తర్వాత స్టేషన్లో దిగి అక్కడ నుంచి మళ్ళీ ఇంకో బస్ తీసుకుని వెళ్ళేవాళ్ళు ప్రజలు. అయితే ఇప్పుడు మాత్రం అందరికీ మంచి గుడ్ న్యూస్ అయితే వచ్చిందనమాట. తూర్పుగోదావరి జిల్లా అనపర్తి ప్రజలకు ఇన్ని ఎన్నేళ్ల నిరీక్షణ మొత్తం ఫలించింది. జన్మభూమి సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ రైలుకు కొత్తగా అనుమతుల హాల్ట్ ఇవ్వడం జరిగింది. అంటే ఆ ప్లేస్లో కూడా దానికి స్టాప్ ఇవ్వడం జరిగింది. రాజమండ్రి ఎంపీ అయినటువంటి దగ్గుబాటి పురంధేశ్వరి గారి చేతుల మీదుగా దీన్ని అయితే ప్రారంభించారు. మంగళవారం రోజు ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమానికి సంబంధించి అక్కడ ప్రతి ఒక్కరూ కూడా చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నట్టుగా తెలుస్తుంది. సో తను స్టార్ట్ చేసిన తర్వాత తను చెప్పిన ఫస్ట్ మాట ఏంటంటే సంక్రాంతి ముందస్తుగానే వచ్చేసిందని. ఇప్పుడు సంక్రాంతి అనగానే చాలామంది పట్టణాలన్నీ వదిలేసి పల్లె బాట పడుతూ ఉంటారు. మరి ఇక పట్టణాలకు సంబంధించి అంత ఖాళీ ఖాళీగా అనిపిస్తుంది. అసలు నిజంగా హైదరాబాదేనా ఇది, అసలు ఇది బెంగళూరేనా అన్నట్టుగా అనిపిస్తుంది. మెయిన్లీ ఈ కొద్ది రోజుల్లో ఇప్పటికే చాలామంది వెళ్ళే ప్రయత్నాలు కూడా చేస్తున్నారు. ఇక రైల్స్కి సంబంధించి ఆల్రెడీ అదనంపుగా ఎన్నో రైల్స్ని కూడా స్టార్ట్ చేయాలని, అదే కాకుండా ఇంకొన్ని ప్రత్యేకంగా అంటే ఓన్లీ స్పెసిఫిక్గా ఈ టైం కోసము, ఇప్పుడు సంక్రాంతి కోసం అని చెప్పేసి వేరే రూట్స్లో వెళ్ళే కొన్ని ట్రైన్స్ని కూడా ఇటువైపు మళ్ళించి వాటన్నిటికి సంబంధించి కూడా కొత్తగా స్టార్ట్ చేయబోతున్నారు. అండ్ మెయిన్లీ ఫిబ్రవరి పదిహేను నుంచి జన్మభూమి ఎక్స్ప్రెస్ రైలు ప్రతి ఒక్క దగ్గర ఎక్కడెక్కడ తాగుతుందో, అదే కాకుండా ఫిబ్రవరి పదిహేను తర్వాత ఈ ఏదైతే జన్మభూమి ఎక్స్ప్రెస్ ఉందో దానికి సంబంధించి దాని రూట్ అంతా కూడా చేంజ్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. దాని స్టాప్స్లో కూడా మార్పులు చేర్పులు చేసినట్టుగా కూడా తెలుస్తుంది. నెక్స్ట్ వచ్చేసి సంక్రాంతి పండుగ ఇంకా ఒక ఏడు రోజులలో ఉంటుంది. అయితే ఈ సంక్రాంతి పండుగ కంటే ఒక రెండు మూడు రోజుల ముందు అండ్ అదేవిధంగా ఇప్పుడు కూడా వెళ్ళే వాళ్ళు చాలామంది ఊళ్ళలోకి వెళ్తూ ఉంటారు. అయితే ఇదే క్రమంలో ఆల్రెడీ సెంట్రల్ గవర్నమెంట్ సైడ్ నుంచి కొన్ని రైల్స్ ఏవేవైతే వెళ్తూ ఉంటాయో, అంటే మెయిన్ ఏదైతే శబరి ఎక్స్ప్రెస్ కానివ్వండి, మిగతావి రాయలసీమ ఎక్స్ప్రెస్ కానివ్వండి, ఇలాంటివన్నీ వెంకటాద్రి ఎక్స్ప్రెస్ ఇవన్నీ ఏవైతే ఉంటాయో ఆ ఎక్స్ప్రెస్ ఏవైతే అవి కాకుండా చిన్న చిన్న ట్రైన్స్ ఓన్లీ కొన్ని బోగీస్ ఉండి అవి తక్కువ ప్రైస్లో ఉండేటట్టు, అదేవిధంగా ప్రైజెస్లో కూడా చాలా మార్పులు చేర్పులు చేస్తున్నారు. ప్రైజెస్ కొన్ని కొన్ని వాటిలలో ఎక్కువగా ఉండొచ్చు, కొన్ని కొన్ని వాటిలో ఖచ్చితంగా తక్కువ చేస్తామంటూ కూడా అక్కడ గవర్నమెంట్ మాట్లాడుతూ ఉంది. అండ్ తెలంగాణ నుంచి అక్కడికి వెళ్ళే వాటికి సంబంధించిన ట్రైన్స్ కూడా ఎక్కువ చేస్తున్నారు. అండ్ they రాష్ట్ర నలుమూలల నుంచి ఓన్లీ హైదరాబాద్లోని కొన్ని ప్రాంతాల దగ్గర నుంచి కాకుండా నిజామాబాద్ నుంచి వెళ్ళాలనుకున్నా, కామారెడ్డి నుంచి వెళ్ళాలనుకున్నా కూడా, జగిత్యాల నుంచి వెళ్ళాలనుకున్నా, కరీంనగర్ ఎక్కడి నుంచి అయినా కూడా మీకు కంప్లీట్గా ట్రైన్ రూట్స్ అనేటివి అన్నీ మారబోతున్నాయి. మెయిన్లీ ఇప్పుడైతే అనపర్తి దగ్గర ఉన్న వారైతే కంప్లీట్గా ఫుల్ హ్యాపీగా ఉన్నారు. సో ఈ సంక్రాంతికి వాళ్ళకి ఒక మంచి స్టాప్ కూడా వచ్చేసింది. అండ్ ఇదే కాకుండా ఈ స్టాప్స్లో కూడా కొన్ని మార్పులు చేర్పులు చేశారు. అంటే ఇన్ని రోజుల పాటు ఏవేవైతే స్టాప్స్ లేవో అవి కూడా ఈ సంక్రాంతి క్రమంలో, ఈ సంక్రాంతిలోని కొన్ని రోజులలో ఆపుతారు కొన్ని ప్లేసెస్లలో. కానీ ఆ ప్లేసెస్ ఏంటి అనేది ఇంకొద్ది రోజులలో కంప్లీట్ డీటెయిల్స్ కూడా బయటకు వస్తాయి. సో ఓవరాల్గా చూసుకుంటే సంక్రాంతికి సంబంధించి అనపర్తిలో ముందుగానే సంక్రాంతి పండుగ అయితే మొదలైందనే చెప్పుకోవాలి. సో అందరికీ ముందస్తుగా హ్యాపీ సంక్రాంతి.